ఎక్సైజ్ శాఖ ఖజానా నింపేందుకు బార్ అండ్ రెస్టారెంట్స్పై ప్రభుత్వం భారం మోపుతోందని Telangana bar and restaurants owners association ఆరోపించింది. నష్టాల్లో నడుస్తున్న బార్లపై G O number one forty five తీసుకొచ్చి మరో భారం వేస్తున్నారని అసోసియేషన్ అధ్యక్షుడు దామోదర్ గౌడ్ ఆవేదన వ్యక్తం చేశారు. కొత్తగా తీసుకొచ్చిన జీవోను రద్దు చేసి తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఆ మేరకు మంత్రి జూపల్లి కృష్ణారావు కార్యాలయం వద్ద ప్లకార్డులు పట్టుకుని నిరసన దీక్ష చేపట్టారు.
బార్ల సమస్యలను మేము రూల్స్ ప్రకారంగా రూల్స్ ప్రకారంగా రిజిస్టర్ లీజ్ జీవోని రూల్స్ ప్రకారంగా చేయాలి. రూల్స్ ప్రకారంగా చేయాలి. రూల్స్ ప్రకారంగా హైదరాబాద్లో జీవోలో ఉన్న వన్ ఫార్టీ ఫైవ్ ఉన్న జీవోను వన్ ఫార్టీ ఫైవ్ ఉన్న జీవోను రిజిస్టర్ లీజ్ డీడీను రిజిస్టర్ లీజ్ డీడీను ఎన్నోసార్లు మేము మినిస్టర్ గారికి గత రెండు సంవత్సరాల నుండి ఎన్నో రిప్రజెంటేషన్లు ఇచ్చినాం. మినిస్టర్ గారికి ఇచ్చినాం, కమిషనర్లకు ఇచ్చినాం. అన్ని విధాలుగా కూడా కొన్ని విషయాలలో మాట్లాడి రౌండ్ టేబుల్ కూడా పెట్టారు. దాంట్లో ఉన్న సమస్యలు కూడా వివరించినాము. దాని గురించి కూడా ఇప్పటి వరకు కమిట్మెంట్ కాలేదు. చిన్న చిన్న విషయాలు, పర్మిట్ రూమ్ల గురించి ఒక జీవో ఉంది, ఆ జీవో ఇంప్లిమెంట్ చేసినామని చెప్పినాం. కొద్ది ఏది లీజ్ డీడ్ రిజిస్టర్ డీడ్ కావాలన్నారు, దానికి ఇచ్చినాం. ఈ యొక్క బార్ల దగ్గర బెల్ట్ షాప్ల గురించి కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా రెండు సంవత్సరాలైన దాని మీద చర్య తీసుకోలేదు. అంటే దీనివల్ల అధికారుల నిర్లక్ష్యమా, ప్రభుత్వం నిర్లక్ష్యమా అనేది మాకు అర్థం కాకుండా ఉంది. ఈ రోజు మాకు ఈ జీవోను ఏదైతే పర్మిట్ రూములు బెల్ట్ షాపులు తీసేయండి, మీరు పెంచినా కూడా మేము కట్టడానికి రెడీగా ఉన్నాం. అన్అఫీషియల్ వాళ్ళకు మీరు ఇస్తున్నారు, లైసెన్స్ దారులను దొంగలు చేస్తున్నారు. మేము కూడా నాలుగు బార్లు బంద్ చేసి నాలుగు బెల్ట్ షాప్ పెట్టుకోమంటారా చెప్పండి. మేము నలభై మందికి జీవనోపాధి ఇస్తున్నాం. ఈ రోజు ఎక్కడ పోతుంది? ఇది నిర్లక్ష్యం ప్రభుత్వంలో ఉందా, ప్రభుత్వం లోపల నిర్లక్ష్యం ఉందా, అధికారుల నిర్లక్ష్యం ఉందా? అర్థం కాని పరిస్థితుల్లో ఈ రోజు దీక్షకు ఈ రోజు ఇక్కడ.